ఒక సవరణ బిల్లుకు రాజ్యసభలో వైసీపీ అనుకూలంగా ఓటు వేసిందని టీడీపీ ముస్లిం నాయకులు విమర్శించడాన్ని వైసీపీ మైనార్టీ విభాగం కార్యదర్శి చట్టానికి రాష్ట్రంగా సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడమే ముస్లింల పట్ల జగన్మోహన్ రెడ్డికి ఉన్న అభిమానానికి నిబద్దత నిదర్శనమని పేర్కొన్నారు రాష్ట్రంలోని చంద్రబాబు ప్రభుత్వం ముస్లింలను ఓటు బ్యాంకుగా వినియోగించుకుంటుందని ఈరోజు పైన కష్టాలు వచ్చినాయో ఈ కష్టానికి మరోవ తూరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు అడుగులు ముందుకే వచ్చి మరీ కోర్టులో మన ఏదైతే వఫ్విల్ పైన వ్యతిరేకంగా అప్పీల్ చేయడం జరిగింది సో గమనిస్తే ఎప్పుడే కానీ డే వన్ నుంచి కూడా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితేనేమి మన రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గౌరవ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి ఒకటే మాట చెప్తున్నారు మైనారిటీలకి ఏ కష్టం వచ్చినా ఏది ఉన్నా కానీ ఎప్పుడు నేను ఉంటాను అని చెప్పేసి ఈరోజు నేను ఇదే సభా ముఖంగా చంద్రబాబు నాయుడు గారికి ఒకటే అడుగుతున్నాను మీరు రంజాన్ నెలలో రంజాన్ మాసంలో ఖజ్జూరు తిని నమ్మకం చెప్పారే మైనార్టీలకి మీ నమ్మకానికి ఈ ద్రోహంగా కనబడుతుంది ప్రతి ఒక్క మైనార్టీకి అంటే మీరు చెప్పిండే మాటలు మీరు చెప్పిండే స్టాండ్ మీరు తీసుకోలేకపోతున్నారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ స్టాండ్ అయితే చెప్పిందో మేము మైనార్టీలకి ఖచ్చితంగా ఉంటామని మైనార్టీల ప్రతి పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారు అలాగే ఈరోజు ముష్ాక్ మౌలానా గారు చెప్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభలో

Sir, let us not forget the voice of countless Muslims across India, represented by bodies like All India Muslim Personnel about Anjamati, Islam, Hindi, who have expressed their deep concerns. That their pleas, however, have not met with, with indifference. This will does not address their grievances, instead, it threatens to undermine the constitutional property rights of Muslims. అలాగే నేను ఇంకోటి చెప్పేది ఏంటంటే ఈరోజు మా నమాజ్ చదివించే ప్రతి ఒక్క హాఫీ సాబ్ అయితేనేమి ఆలిం అయితేనేమి ముఫ్తీ అయితేనేమి ఈరోజు రోడ్డు పైన వచ్చే పరిస్థితి ఒక తూరి కూటమి ప్రభుత్వం గమనించాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఇప్పుడు మా మైనార్టీలు ప్రతి ఒక్కరు బయటకు వచ్చి మాట్లాడేది వేరు కానీ ఈ హాఫీ ఆఫ్ కానీ ముస్లిం ఏదైతే ముత్తలీల్ కానీ లేదా అలీం అయితేనేమి అలాగే ముఫ్తి అయితేనేమి వాళ్ళ క్యాడర్ డిఫరెంట్ వాళ్ళు బయటికి వచ్చి ఈరోజు మా పరిస్థితి చాలా దారుణంగా ఉందని చెప్పి ప్రతి ఒక్కరూ బాధపడుతున్నాం ఈరోజు ఖచ్చితంగా అయితే ఇప్పుడే కాదు గతంలో ఎప్పుడే కానీ చంద్రబాబు నాయుడు గారు మైనార్టీల పైన ఖచ్చితంగా ప్రేమ లేదు ఇది కేవలం రాజకీయంకి ఫస్ట్ ఉంటారు కానీ ఎక్కడే కానీ న్యాయం ఒక మైనార్టీకి జరిగిందనేసి ఎక్కడ కను కనిపించడం లేదనేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీలుకి ఎప్పుడు నాలుగు అడుగులు ముందుకుండి ఎప్పుడు మైనార్టీలకు ఏ ఇబ్బంది వచ్చినా ఏ కష్టం వచ్చినా ముందు ఉంటామని చెప్పి ఈ రోజు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను